పాఠశాలలో మధ్యాహ్న భోజనం చేస్తుండగా పూరీలు గొంతులో ఇరుక్కొని విద్యార్థి మృతి చెందిన ఘటన బేగంపేట ఠాణా పరిధిలో చోటు చేసుకుంది. పోలీసుల వివరాల ప్రకారం సికింద్రాబాద్ ఓల్డ్ బోయిగూడకు చెందిన గౌతమ్ జైన్ కుమారుడు వీరేన్ జైన్ పరేడ్ గ్రౌండ్ సమీపంలోని స్కూల్లో ఆరో తరగతి చదువుతున్నాడు. సోమవారం మధ్యాహ్నం భోజన విరామ సమయం పన్నెండు గంటల ఇరవై నిమిషాల సమయంలో భోజనం చేస్తూ తన లంచ్ బాక్సులో చుట్టలాగా చుట్టుకొని తీసుకొచ్చిన మూడు పూరీలను నోట్లో పెట్టుకుని తినేందుకు ప్రయత్నించాడు. దీంతో పూరీల చుట్ట గొంతులో ఇరుక్కుపోయింది. వీరేన్ జైన్ ఊపిరాడక ఉక్కిరిబిక్కిరవుతూ కింద పడిపోయాడు. అపస్మారక స్థితికి చేరిన బాలుడిని పాఠశాల సిబ్బంది హుటాహుటిన మారేడుపల్లిలోని ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో సికింద్రాబాద్లోని మరో ఆసుపత్రికి తరలించారు. అప్పటికే విద్యార్థి మృతి చెందినట్లు అక్కడి వైద్యులు నిర్ధారించారు. అనంతరం గొంతులో ఇరుక్కున్న పూరీలను తొలగించారు. తండ్రి గౌతమ్ జైన్ ఫిర్యాదు మేరకు బేగంపేట పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.